హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకి Brand New three B H K ఫ్లాట్స్తో వచ్చామండి. ఇది ఒక Semi Gated Community project. ఈ ప్రాజెక్ట్ని హెచ్ఎండిఏ అండ్ RERA అప్రూవల్స్తో డెవలప్ చేశారు. ఇక్కడ మీకు approach road, project elevation, parking area, amenities cover చేస్తున్నాము. ఆ తర్వాత రెండు ఫ్లాట్స్ని కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్ ఉన్న Location వచ్చేసరికి Kompally. Kompally మెయిన్ రోడ్డుకి హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. అండ్ ఈ ప్రాజెక్టుకి పక్కనే five hundred acres cantonment forest land ఉంటుంది. ఏరియా కూడా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ ప్రాజెక్టుకి పక్కనే శ్రీ చైతన్య స్కూల్ ఉంటుంది. దోలార్దని దాబాకి వెరీ క్లోజ్గా ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా ఈ ప్రాజెక్ట్ నచ్చితే మీరు డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేయొచ్చు. ఇక్కడ Power Backup సపోర్ట్ ప్రొవైడ్ చేశారు. యాంపిల్ కార్ పార్కింగ్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో brand new three B H K flats సేలుకున్నాయి. ఈ ప్రాజెక్ట్లో ఈచ్ ఫ్లాట్కి కూడా టూ కార్ పార్కింగ్స్ ప్రొవైడ్ చేశారు. త్రీ బిహెచ్కే ఫ్లాట్స్కి three thousand eight hundred square యార్డ్స్లో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. హెచ్ఎండిఏ అండ్ RERA అప్రూవల్స్తో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. ఇది ఒక Semi Gated Community project. ఈ ప్రాజెక్టుకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No Hydra related issues, no F T L, no buffer zone. ఈ వీడియోలో మీకు ఈ ప్రాజెక్ట్ని అన్ని వైపుల నుంచి కూడా కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్లో ఈచ్ ఫ్లాట్కి కూడా seventy three square yards land sharing వస్తుంది. డెబ్బై మూడు గజాలు Land sharing వస్తుంది. ఈ Semi Gated Community ప్రాజెక్ట్లో Banquet Hall కూడా ప్రొవైడ్ చేశారు. టూ లిఫ్ట్స్ ప్రొవైడ్ చేశారు. ఈచ్ ఫ్లాట్కి టూ కార్ పార్కింగ్స్ ప్రొవైడ్ చేశారు. హ్యూజ్ సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారు. కన్స్ట్రక్షన్ బాగుంటుంది. ప్రాజెక్టు కూడా చాలా బాగా డెవలప్ చేశారు. ఏరియా కూడా పీస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్లాట్స్ దగ్గరకు వచ్చామండి. ఫ్లాట్స్ దగ్గర నుంచి మీకు ఇక్కడ సరౌండింగ్స్ కూడా కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకు పక్కనే five hundred acres forest land ఉంటుంది. చుట్టూ కూడా కంపెనీస్ ఉన్నాయి. రెసిడెన్షియల్ ఏరియా అంతా కూడా ఏరియా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ ప్రాజెక్టుకు పక్కనే శ్రీ చైతన్య స్కూల్ కూడా ఉంటుంది. అప్రోచ్ రోడ్ కూడా వైడ్ రోడ్స్ ప్రొవైడ్ చేశారు. Kompally సరౌండింగ్స్లో ఎవరైనా సరే ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ వీడియోలో మీకు రెండు ఫ్లాట్స్ని కవర్ చేస్తున్నాము. ఒక ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్, ఒక వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్లో brand new three B H K flats multiple ఫ్లోర్స్లో east west ఫేసింగ్స్లో available ఉన్నాయి. ఫస్ట్ ఈ వీడియోలో మీకు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఫ్లాట్స్ కూడా స్పేషియస్గా ఉంటాయి, వెంటిలేషన్ ఉంటుంది, కన్స్ట్రక్షన్ బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ ఇచ్చేశారు కన్స్ట్రక్షన్లో.
ఫ్లాట్ సైజెస్ వచ్చేసరికి సెవెంటీన్ ఫిఫ్టీన్ ఎస్ఎఫ్టీ, పదిహేడు వందల పదిహేను ఎస్ఎఫ్టీ ఈచ్ ఫ్లాట్ సైజు. ఇది బాల్కనీ. ఈచ్ ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి సెవెంటీన్ ఫిఫ్టీన్ ఎస్ఎఫ్టీ, పదిహేడు వందల పదిహేను ఎస్ఎఫ్టీ ఈచ్ ఫ్లాట్ సైజు. ఈ ప్రాజెక్ట్లో ప్రైస్ వచ్చేసరికి five thousand two hundred rupees per S F T చెప్తున్నారు. ఐదు వేల రెండు వందల రూపాయలు Per Sft చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ వీడియోలో ఫస్ట్ మీకు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఇటువైపు ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్స్ కూడా స్పేషియస్గా ఉన్నాయి, వెంటిలేషన్ బాగుంటుంది. ఇటువైపు వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూము. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీస్ని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీస్ పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. ఇటువైపు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాజెక్ట్ని three thousand eight hundred square యార్డ్స్లో single బ్లాక్గా డెవలప్ చేశారు. ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగు, ఈచ్ ఫ్లోర్కి టెన్ ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా ఈ ప్రాజెక్ట్లో ఫిఫ్టీ ఫ్లాట్స్ ఉంటాయి. వైడ్ కారిడార్స్ ఉంటాయి. హ్యూజ్ సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారు. ఇటు ఒక బెడ్రూము, ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇటువైపు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాజెక్ట్ ఉన్న Location వచ్చేసరికి Kompally. Land Mark వచ్చేసరికి ChandraReddy Gardens Back. ఈ ప్రాజెక్ట్లో ఈచ్ ఫ్లాట్కి కూడా seventy three square yards land sharing వస్తుంది, డెబ్బై మూడు గజాలు. ఫ్లాట్స్లో సపరేట్గా పూజ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు, చూడొచ్చు. ఇటువైపు వచ్చేసరికి పూజ రూమ్ ప్రొవైడ్ చేశారు. పూజ రూమ్ సపరేట్గా ప్రొవైడ్ చేశారు. కిచెన్ ఏరియా ఇటువైపు, ఇక్కడ కూడా మీరు వెంటిలేషన్ చూడొచ్చు. ఇటువైపు వచ్చేసరికి యూటిలిటీ ఏరియా. ఈ ఫ్లాట్లో అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్స్కి సపరేట్గా పూజ రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. ఆ తర్వాత మీకు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కూడా కవర్ చేస్తాము. ఇప్పటివరకు మనం ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేసాము. ఒకసారి మనం వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కూడా కవర్ చేద్దాము. ఈ ప్రాజెక్ట్లో ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే టూ కార్ పార్కింగ్స్ ప్రొవైడ్ చేశారు, టూ లిఫ్ట్స్ ప్రొవైడ్ చేశారు, bore water, Manjeera water, power backup support, banquet hall, C C camera surveillance provide చేశారు. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. కారిడార్స్ కూడా చూడొచ్చు, వైడ్ కారిడార్స్ ప్రొవైడ్ చేశారు, బిగ్ సైజ్ కారిడార్స్. ఇప్పుడు మనం వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యాము.
ఇక్కడ కూడా సపరేట్గా పూజా రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది బాల్కనీ. చుట్టూ కూడా అపార్ట్మెంట్స్ ఉంటాయి. సెట్ బ్యాక్స్ కూడా చూడొచ్చు. హ్యూజ్ సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లాట్లో కూడా సపరేట్గా పూజా రూమ్ ప్రొవైడ్ చేశారు. ఈ వీడియోలో మీకు రెండు ఫ్లాట్స్ని కవర్ చేస్తున్నాము. ఇది పూజా రూము. ఇటువైపు వచ్చేసరికి కిచెన్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఇటువైపు యూటిలిటీ ఏరియా. ఈ వీడియోలో ఒక ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని, ఒక వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. ఇటువైపు ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్స్ కూడా స్పేషియస్గా ఉంటాయి. ఈ ప్రాజెక్టుకి సంబంధించి మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నామండి. మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. లొకేషన్ పిన్ ద్వారా ప్రాపర్టీని రీచ్ అవ్వండి. ఇటు ఒక బెడ్రూమ్, ఇక్కడ కూడా అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ కూడా మీరు వెంటిలేషన్ చూడొచ్చు, ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. బెడ్రూమ్స్ కూడా స్పేషియస్గా ఉన్నాయి. లొకేషన్ వైజ్గా చూసుకుంటే ఈ ప్రాజెక్ట్ దగ్గర నుంచి డీమార్ట్కి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది, Kompally డీమార్ట్కి. అండ్ Kompally సినీ ప్లానెట్కి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ దగ్గర నుంచి Bollarm railway స్టేషన్కి five kilometres and outer ring road exit number సిక్స్కి ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది ప్రాజెక్ట్ దగ్గర నుంచి. ఇటొక బెడ్రూము. ఈ ప్రాజెక్టు ఫారెస్ట్ ల్యాండ్కి పక్కనే ఉండడం major advantage. Pollution free area, five hundred acres cantonment forest land ఉంటుంది. ఇటువైపు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాజెక్ట్ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. లొకేషన్ పిన్ ద్వారా ప్రాపర్టీని రీచ్ అవ్వండి. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ లేదు అంటే ప్రాపర్టీ అయిపోయినట్లు అది గమనించగలరు. Thank you video చూసినందుకు thank you very much.